భగవద్గీత మన జీవితాన్ని ఎలా మారుస్తుంది? ఈ రోజుల్లో మనం చాలా ఒత్తిడిలో ఉంటాం. ఏం చేయాలో అర్థం కాదు, భవిష్యత్తు పట్ల భయం. కాని వేల ఏళ్లుగా ఒకే పుస్తకం మనకి మార్గం చూపుతోంది. అది శ్రీమద్భగవద్గీత. అర్జునుడు కూడా మనలాగే అయోమయంలో ఉన్నాడు. జీవితంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు, గీతలో ఉన్న జ్ఞానం ఇప్పటికీ ప్రతి ఒక్కరిని మారుస్తోంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు కర్మచేయు, ఫలితాల కోసం కాదు. ఇది మనం ప్రతిరోజు గుర్తుంచుకోవలసిన. భగవద్గీత మనలో ధైర్యం, స్థిరత, ప్రశాంతతని తీసుకురాస్తుంది. ప్రతి మనిషికి ఇది మార్గదర్శకమవుతుంది. ఒక్కసారి గీతను చదవండి, మీ జీవితం మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.